ఏం చేసి ఈరోజు?
Celebration చేసింది. నేను డాన్స్ సెలెక్ట్ అయినా క్రిస్మస్కి.
ఏం పాట?
ఏమో, నాకు అర్థం తెలియదు, చెప్పలేడు డాడీ. ఇగో క్రిస్మస్ క్యాప్ ఇగో ఇవి కావాలి.
నువ్వు ఇగో మూతికి పలిగిపోయింది చూసినావా? అది పెట్టుకుంటలేవు కదా రిబ్బము, వ్యాజ్లిను మొత్తం తెల్లగా అయింది.
డాడీ, నాకు జ్యూస్ ఇప్పిస్తావా? నాకు జ్యూస్ ఇప్పిస్తావా? నాకు ఇవి ఇప్పి.
Christmas cap, full hand T shirt, red full hand T shirt ఉందా?
లేదు, కొనిపియాలి.
బ్లూ జీన్స్ ఉంది కదా?
బ్లూ జీన్స్ ఉంది.
వైట్ సాక్స్ ఉన్నాయి కదా?
లేవు.
ఓ అక్కడ ఇస్తా.
స్కూల్ సాక్స్ అవి కాదు, వైట్ అంటే ఈ వైట్.
వైట్ ఏమో బ్లూ జీన్స్, జీన్స్ వేసుకున్నాక వైట్ సాక్స్ కనిపించాయి.
కనిపిస్తాయి ఎందుకంటే
అర్థమైందా? నువ్వు వేరే సాక్స్ ఏవి వేసుకున్నా ఓవర్ యాక్షన్ చేయొద్దు.
అరే నాని,
ఏవి ఇప్పాము అది అట్టయితే.
అరే ఇప్పియవు.
నువ్వు ఇగో జీన్స్ ఉంది, సాక్సులు మామూలు వేసుకో.
అరే జీన్స్ ఉంది. అరే
జీన్స్ కింది దాకా ఉంటుంది కదా మమ్మీ, జీన్స్ కింది దాకా ఉంటుంది.
వద్దు వద్దు వద్దు.
పో, నేను ఇప్పా పో. ఆ.
అని మళ్ళీ ఎప్పుడు సెలెక్ట్ చేయడు. నా జూన్ మళ్ళీ వరుతున్నాను.
<laughs> అంటే ఒళ్ళు తెప్పిస్తారా? పట్టు నడు.
ఇప్పిస్తావా? ఇప్పుడు ఎప్పుడు చెప్పినావు నువ్వు? మళ్ళీ ఇప్పియావు. నేను రానని చెప్తా ఏమవుతుంది? నేను ఇప్పుడే ఇప్పినావు.
రేపు వద్దులే స్కూల్కి.
నేను పోతా, నేను పోతా.
ఆ? ఇగో టీ షర్ట్ ఒకటి ఇప్పిస్తా.
సాకులు ఒకటి ఇప్పి.
సాక్సులు వద్దు మమ్మీ, సాక్సులు ఉన్నాయి కదా. ఎంత నీ సైజ్? 32 కొత్త సైజ్. ఓయ్ ఓయ్. వస్తుందా? వస్తా, వేసుకో.
వస్తుంది.
వేసుకుంటా?
వద్దు, వస్తుంది డాడీ,
అట్లా కాదు మమ్మీ, వేసుకో.
వస్తుంది వస్తుంది.
వస్తుందా? వేసుకో మమ్మీ, ఏం కాదు.
ऐसा देखो।
ఆగా आ जाता?
हाँ, आ जाओ।
आ जाता, ओके. कितना?
150।
सॉक्स है अम्मा?
వైట్.
सॉक्स है आपके पास? వైట్ సాక్స్ दे दो. నిన్ను కొడతా జాను, అన్ని ఇప్పించుకుంటా నేను వస్తే. నీకు మమ్మీ అయితేనే కరెక్ట్ నీకు. ఆ.
జ్యూస్ కూడా ఇప్పిగో.
ఉం?
జ్యూస్ ఇప్పి.
ఓరా నీకు
వనిచ్చు.
తీసుకో తీసుకో.
ये साइज ओके ना?
చోటా సైజ్ పెద్దదా? ఇది సరిపోతుందా?
పెద్దది అవుతుంది.
ఏం కాదే మమ్మీ,
వద్దు వద్దు, జ్యూస్ కావాలి.
తీసుకో. ఇంకేం కావాలి?
క్రిస్మస్ క్యాప్, ఒక జ్యూస్.
పెట్టుకో ఒకసారి, పెట్టుకో.
ఇగో అన్నీ వచ్చేసినాయి ఇప్పుడు, అన్నీ వచ్చేసినాయి కదా.
Daddy please daddy white daddy white eggs ఒక్కటి.
నడు ఇక పోదాం. ఏ వైట్ వైట్ పైసలు నీ దగ్గర ఉన్న పైసలే, నాదైతే లేవు పైసలు.
వైట్ వద్దు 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 వద్దు.
అమ్మా నీ పైసలు అయితే వద్దు కానీ నా పైసలు అయితే కావండి. మీరు చూడు ఎంత హుషారు ఉంది. నడు పోదాము.
అరే ప్లీజ్,
అక్క వెయిట్ చేయి, నాకు వీడియో ఎడిటింగ్ చేయాలి మమ్మీ. నడు నడు నడు.
అదే వైట్ ఎగ్స్ పైన ఒక్కటి.
చూడు ఫ్రెండ్స్, మా జాన దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి చూపి.
చూపియా.
ఎన్ని మిగిలినాయి చెప్పు నాకు. నాకు ఎన్ని మిగిలినాయి చెప్పు.
90 చూపియా.
చూపి చూపి. అన్న నా ఇంటి దగ్గర 50 రూపీస్ అక్కకి ఇవ్వాలి, 40 నువ్వు తీసుకో.
ఇయ్యా నేను ఇయ్యాలి.
ఇప్పుడు 10 రూపీస్ పెన్ను కొనుక్కున్నావు నువ్వు.
ఇయ్యా నేను ఇయ్యా, నేను ఎవ్వరికి ఇయ్యా, నేను ఎవ్వరికి ఇయ్యా.
ఆ? అక్క వచ్చినా కొడుతుంది పో నిన్నే.
సరే కొట్టని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా స్కూల్లో christmas celebrations అయితే ఉన్నాయి. మా డాన్సర్ అయితే ఈ టీ షర్ట్ ఈ బ్లూ జీన్స్ వేసుకోమన్నాడు, నేనైతే వేసుకొని పోతున్నా. Christmas cap.
Cap ఏడుంది? సాక్స్ వేసుకో. ఇదిగో కొత్త సాక్స్. వస్తున్నా మ్యామ్, నాడు వస్తున్నా మేడం, వస్తున్నాం. మేడం వినపడదు మేడం, పీటీ మేడం వినపడదు. వస్తున్నా మేడం, వస్తున్నా వస్తున్నా. ఆమె డ్యాన్స్ ఉందంట. ఆమె చూడు కొత్త టీ షర్ట్ వేసుకుంది.
నాకు చెప్పు తినకుండా నీకు నాకు అన్నీ ఇప్పిస్తావు.
రేపు ఆడే కదా, రేపు ఇంటికంటే ఇప్పిస్తా.
ఈరోజు నువ్వే రావాలి సాయంత్రం.
నేను రాను, నాకు పని ఉంది ఈరోజు. వీడియో ఎడిటింగ్ చేయాలి నేను.
దాన్ని నా తీసుకురావా?
కానీ ఫస్ట్ అయితే నువ్వు వచ్చేదే 3:30కు, హాఫ్ డే తీసుకోవాలంట. ఓవరాక్షన్ చేస్తున్నావు. కానీ కానీ జల్దీ క్యాప్ పెట్టుకో ఒకసారి, కరెక్ట్ సెట్ అయిందో లేదు చూడు. సెట్ కాకపోతే ఇంకోటి తీసుకుందాం. పెట్టు ఒకసారి. అరే జాను, ఈ. ఇట్లా కొంచెం వచ్చేది మమ్మీ ఇది. ఇటు చూడు, ఇటు చూడు పైగా. అరే పైగా మమ్మీ ఇది ఇటుండండి కొంచెం. బాగుంది. ఇటు చూడు, ఇటు చూడు. తెలుసాను భలే ఉన్నావు. రెడ్ టీ షర్ట్ రెడ్ది. మా జానే first time Christmas celebration participation చేస్తుంది. షూ చేసుకో, షూ చేసుకో జల్దీ.
ఎవరిది కాదు
ఏ ఇవి నీ మమ్మీ,
ఆమె.
ఆమె కావు, పెద్దయ్యి అవి.
చూడు ఒకసారి. అవే ఆమె మార్చినావు.
అమ్మమ్మ పెట్టింది.
అమ్మమ్మకి ఏం తెలుసు సైజులు? వేసుకో.
ఇది పెట్టగానే లోపలికి వెళ్ళిపోతుంది.
అంతా మేము ఎట్లుంది? మే జోకర్ లెక్క లేదు.
జోకరే జోకర్, పట్టి జోకర్.
సేమ్ జోకర్ లెక్క ఉన్నావు దాన్ని నువ్వు.
తిండి తినదు చూడు.
అన్ని తిను, తింటాపా.
ఆ.
చెత్త చెత్త అన్ని తిను.
వేసుకో జల్దీ నడు.
నాకు టిఫిన్ ఇస్తే ఆకలి అవుతుంది.
అదే జల్దీ పోతే తిందాం టిఫిన్. రెడీయా? చలో, అమ్మమ్మకు బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
మా జానవి జోకర్ లెక్క ఉంది ఫ్రెండ్స్.
సేమ్ ఒక ముక్కుకి రౌండ్ బాల్ అట్టుకునే జోకర్ అయిపోతాయి. ఏది?
ఇంకా పెడతామా? మీ రౌండ్ మంచిగా ఉంది.
లోపల ఉంది, ఈడనే ఉంది.
గిన్నె ఉంది. చూసా?
నాదట్టు.
అక్కడ చూడు, బయటది ఫోటో దగ్గర రా. హాయ్ చెప్పు. ఇట్లా పట్టుకో. తింటే కాదు.
ఎట్లా అవుతుంది నేను చూస్తా.
చలో.
ఇంకా.
పెట్టు. నువ్వు వేసుకుంటే ఏమవుతుంది గాయత్రి? ముంగట పెట్టే బదులు బరువు అవుతుంది నీకు అయితే. మొత్తం బరువు క్యాండిడేట్.
చెప్పు ఇప్పుడు చెప్పు.
అందరికీ హ్యాపీ christmas.
Daddy ఇట్లా లేదు, ఎడిపోతున్నావు?
ఇట్లా ఇట్లా.
ఆ,
హ్యాపీ హ్యాపీ christmas.
పాడు పాడు. ఇప్పుడు చూడు ఫ్రెండ్స్, మేము పోయే దారి ఎట్లుంటుంది చూపిస్తా.
Happy christmas, bye.